రాణా ప్రతాప్. మేము సామాన్యులు కూడా అందుబాటులో తీసుకొని వచ్చేదానికోసం 99 రూపాయల నుంచి చీర 2 లక్షల రూపాయల వరకు, 1000కి 3 ప్యాంట్ల నుంచి బ్రాండెడ్ ప్యాంట్ షర్ట్స్ వరకు, ఒక కిడ్స్ స్పెషల్ కౌంటరు, అదేవిధంగా పెట్టుబడి వస్త్రాలకి special counter, ladies readymade garments కోసం special floor, imitation jewellery, ladies accessories, ఈ విధంగా అన్ని కాలిపట్ట దగ్గర నుంచి కంచిపట్టు చీర వరకు A to Z 1 to all కోసం ఈ షోరూమ్ని kadapa ప్రజల కోసం తీసుకురావడం జరిగింది. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఈ సందర్భంగా ప్రారంభోత్సవ సందర్భంగా ప్రతి 1000 రూపాయల కొనుగోలుకి 100 రూపాయల కూపన్లు 10 ఇవ్వటం జరుగుతుంది. అంటే మనం 1000 రూపాయలు కొంటే 10 100 రూపాయల కూపన్లు, 1000 రూపాయలు విలువైన కూపన్లు తిరిగి కస్టమర్కి ఇచ్చేస్తాము. ఫిబ్రవరి 28, 2026 వరకు ఏ సందర్భంలో కొనుగోలుకు వచ్చినప్పుడు కూడా ప్రతి 1000 రూపాయల కొనుగోలులో 900 రూపాయల డబ్బులు, 100 రూపాయలు మేము ఇచ్చిన కూపన్ ఇస్తే సరిపోతుంది. ఆ విధంగా ఈ రోజు షాపింగ్ చేసినదంతా కూడా తిరిగి కూపన్లను రీడీమ్ చేసుకోవడం ద్వారా మీ ఈ రోజు కొన్నదంతా కూడా ఫ్రీగా పొందే అవకాశం ఉన్నది. ఈ రోజు స్పెషల్ ఆఫర్ అది. దీన్ని కేవలం రీడీమ్ చేసుకునేటప్పుడు ఆ కొన్న వాళ్ళకి మాత్రమే కాకుండా వాళ్ళు ఎవరికైనా పెళ్ళిళ్ళకి, పేరెంటాలకు పోయినప్పుడు గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు. ఎవరు వచ్చి ఆ కూపన్ తెచ్చిచ్చినా మేము ఆ 100 రూపాయలు, ప్రతి 1000 రూపాయలకి 100 రూపాయలు రిడెంప్షన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కంపెనీల యొక్క డైరెక్ట్ ఆఫర్లని, మా సొంత మగ్గాల నుంచి వచ్చినటువంటి కంచిపట్టు చీరలు, ఇట్లా అనేక రకాల కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చాము. వీటిని మీరు అందరూ కూడా షాపింగ్ చేసి ఎంజాయ్ చేయవలసిందిగా కూడా కోరుచున్నాము రాబోయే క్రిస్మస్, సంక్రాంతి పండుగలకి. అంతేకాకుండా ఈరోజు నాతో పాటు మరొక ఎండి అయినటువంటి మా తమ్ముడు బయ్యా రవి, మా కుమారుడు బయ్యా రాణా ప్రతాప్ ఉన్నారు. వీరితో పాటు ఈరోజు ప్రత్యేక ఆకర్షణగా మీనాక్షి చౌదరి గారు, lucky Bhaskar fame heroine, miss ఇండియాగా కూడా వారు ఎన్నికైనారు. వారు ఈరోజు మనకి kadapa కు విచ్చేస్తున్నారు. దాంతోపాటు మా కుటుంబానికి అత్యంత ఆప్తులు, సన్నిహితులు, మా ప్రతి షోరూమ్కి వారు వచ్చి ఓపెన్ చేస్తూ ఉంటారు. అనేక దశాబ్దాలుగా వారి యొక్క ప్రోడక్ట్ని మేము అమ్ముతున్నాం నెల్లూరులో. రామ్రాజ్ కాటన్స్ పంచని సమాజానికి పరిచయం చేశారు. రామ్రాజ్ కాటన్ ఫౌండర్ చైర్మన్ నాగరాజు గారు కూడా నాతోనే ఉన్నారు. మరొకరు మన గౌరవ ఆరోగ్య మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు. మా అన్ని షోరూములు ఓపెనింగ్ వారి చేతుల మీదుగానే జరిగింది. కానీ ఈరోజు అనివార్య కారణాల వల్ల నేషనల్ హెల్త్ ప్రోగ్రాము వైజాగ్లో ఉన్నది కాబట్టి చీఫ్ మినిస్టర్ బాబు గారితో కలిపి వారు పాల్గొవాలి కాబట్టి వారు ప్రత్యేక అనుమతి తీసుకున్నారు. రాలేకపోతున్నానని చెప్పి మీ అందరికీ తెలియజేయమన్నారు. వారు రాలేకపోయారు. మరొకరు మేము పిలిచిన వెంటనే స్థానిక శాసనసభ్యురాలు మాధవిరెడ్డి గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యులు వాసు గారు కూడా ఇంతకు ముందు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించిపోయారు, జ్యోతి ప్రజ్వలన చేశారు. దాంతోపాటు గత 4 దశాబ్దాలుగా మేము కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నాము. అనేక పోరాటాల్లో వారి నాయకత్వంలో పాల్గొన్నాము. సహచరులుగా మేము వయసులో బాగా అంతరం ఉన్నప్పటికీ కలిసిమెలిసి పెరిగి ఎదిగినాం కాబట్టి మా regional RTC chairman Sannapareddy Suresh Reddy గారు కూడా నెల్లూరు నుంచి విచ్చేశారు. అదేవిధంగా kadapa బీజేపీ అధ్యక్షులు శశిభూషణ్ రెడ్డి గారు కూడా విచ్చేశారు. ఇక్కడ ప్రెస్ మీట్ ఉంటుంది. మీరు ఏమేమి మా హీరోయిన్ గారిని అడగాలో, మమ్మల్ని అడగాలో, ఫోటోలు తీసుకోవాలో ప్రెస్ వరకు ఇక్కడ తీసుకుంటే దాని తర్వాత మిగతా షోరూమ్స్ అంతా కూడా ఫ్యామిలీ మెంబర్స్తో ప్రైవసీగా మేము పైకి పోవాలనుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ వరకు ప్రెస్ మీరు ఎంతసేపు కావాలంటే అంతసేపు తీసుకొని మీరు మాకు సహాయ సహకారాలు అందించిన ధన్యవాదాలు తెలుపుకుంటాము. పైన మాత్రం ఫ్యామిలీస్, ఫ్రెండ్స్, ఇన్వైటీస్ పోతారు కాబట్టి దయవుంచి మీరందరూ పెద్ద మనసుతో అర్థం చేసుకొని ఎంతసేపు కావాలన్నా ఏం అడగాలని ఇక్కడ అడిగి ఫోటోలు కావాలంటే తీసుకొని ఇక్కడి నుంచే నిష్క్రమిస్తారు మనం. Thank you sir, thank you very much.
ఒకసారి ప్రెస్కి ఇంకోటి ఏంటంటే సూచన ఏంటంటే, ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఒకసారి తిప్పినప్పుడు sarees డిస్ప్లే చేస్తామండి. ఆడ వరకు మీరు తీసుకోండి please, అర్థం చేసుకోండి please.
Okay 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 right right. Madam madam మాట్లాడు.
So ముందు
మేడం మాట్లాడు, వెళ్ళిపోతాం మేడం. మైక్లోనే మైక్ మైక్ ఉంది, మైక్ అండి. ఆడియో రాలేండి, మైక్ అండి.
మైక్ లేదు సార్.
కావాలంటే
మైక్ ఇవ్వద్దంటున్నారు, ఇవ్వాలి.
ఇవ్వండి
ఆడియో రాలే Free.
ఇవ్వండి. Okay madam, okay okay.
అందరికీ నమస్కారం. అండ్ ముందుగా Ravi sir and Vasu sir, thank you, thank you so much. Shubhamastu, congratulations. ఇది as sir said, seventh store. And అది నేను when I was listening, అది నాకు చెప్పా that 99 స్టార్టింగ్తో 2 lakhs, 3 lakhs వరకు ఇక్కడికి you can find anything, ఎన్ని రకాల డిజైన్స్, మీ రిక్వైర్మెంట్. సో ప్రతి వ్యక్తి కోసం ఇక్కడికి మీరు అది సెలెక్షన్ చేసేదే దొరుకుతుంది డెఫినెట్గా, whatever you want. And it's not a small thing అండి to have your seventh store opening, so congratulations. And అంటే నాకు sarees చాలా ఇష్టం. అండ్ చిన్నప్పటి నుంచి నాకు అది ఎక్సైట్మెంట్ ఉంది. పండుగ అయినా, వేడుక ఏదైనా, I would be excited to go shopping and we would look for stores like these. So Shubhamastu ఒక మంచి పని చేశాది kadapalo and I hope that people also enjoy. And kadapalo ఇది నా ఫస్ట్ టైం అండ్ చాలా ప్రేమతో రిసీవ్ చేశారు అందరూ అండ్ సచ్ వార్మ్ welcome. నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాను అండ్ ఇంకా మళ్ళీ రావాలి ఇది <laughs> అనుకుంటున్నాను, hopefully. And thank you, thank you so much, thank you.
Next movies ఏమున్నాయి మేడం?
నెక్స్ట్ మూవీస్ ఇప్పుడు జనవరిలో ఒక మూవీ రిలీజ్ అవుతుంది. అది సంక్రాంతికి వస్తున్నాం. ఇది పేరే <laughs> సంక్రాంతికి వస్తుంది. అది పేరు సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ గారితో. అవును, ఇది మూవీ నేమ్. అండ్ కొంచెం మూవీస్ కూడా నేను సైన్ చేశా తమిళ్లో కూడా అండ్ తెలుగులో. సో ఒక ఒఫిషియలీ అనౌన్స్ చేస్తే I'll be able to tell. కానీ నెక్స్ట్ ఇయర్ కూడా చాలా ఎక్సైటింగ్ ప్రాజెక్ట్స్తో I'll be coming and entertaining hopefully. And yes, that's it. నేను ఉన్నాను, అది ఐశ్వర్య రాజేష్ ఉన్నాను. సో ఒక మంచి కామెడీ మూవీ ఇది. డెఫినెట్గా మీరు ఎంజాయ్ చేస్తున్నారు అది I'm sure of. And Venkatesh sir comedy timing అందరికీ తెలుసు. అండ్ ఒక ప్రాపర్ ఫెస్టివల్ మూవీ ఇది. అండ్ చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను సార్, ఎందుకంటే ఇది నా first time comedy movie attempt చేశాను. చాలా హ్యాపీగా ఉన్నాను అండి. ఇది నా ఫస్ట్ టైం అండ్ కడపలో నేను వస్తున్నాను. అది అందరూ అది నాకు చెప్పారు, ఫుడ్ చాలా బాగా ఫుడ్ ఉంది ఇక్కడ. సో నేను ట్రై చేసా అది రాగ సంకటి నాటుకోడితో. <laughs> నాకు చాలా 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 ఇష్టం. సో ఫుడ్ అదిరిపోయింది. అండ్ ఇన్ఫ్యాక్ట్ I think ఈ ఫుడ్ తినడం కోసం డెఫినెట్గా మళ్ళీ ఇంకా ఇక్కడికి వస్తున్నాను ఫర్ షూర్. అండ్ చాలా రిలీజియస్గా కూడా ఇక్కడికి చాలా పాజిటివ్ వైబ్స్ ఈ సిటీలో. ఇది నా first time and very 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 nice positive vibes ఇక్కడికి. సో చాలా సంతోషంగా ఉంది అండి, చాలా హ్యాపీగా ఉంది. Sorry sir. Yes. In fact no, in fact ఇది అయిన తర్వాత డైరెక్ట్గా అక్కడికి వెళ్తున్నాను. నా టీం కూడా చెప్పా, ఎస్, నా చాలా పెద్ద Venkateswara devotee and I'm very very excited to see, ఎందుకంటే ఇది నా ఫస్ట్ టైం. తిరుపతి నేను ఆల్రెడీ have been, కానీ ఇది నా ఫస్ట్ టైం ఇక్కడికి. So hopefully I get to do the darshan. Yes, ఇక్కడికి కూడా ఇంకొకటి క్వశ్చన్ ఉంది కదా.
ఏదో క్వశ్చన్ వేశారండి.
ఓకే.
ఇక్కడ 320 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. అందరూ స్థానికులు, కడప వారే, లోకలే, అందరూ లోకలే. కొద్దిగా సహాయం కోసం ఇప్పుడు మా వాళ్ళు వచ్చి సర్దుకోవటం వాడికి హెల్ప్ కోసం. కానీ లాంగ్ రన్నింగ్ చేసే మాత్రం 320 employees from Kadapa city. ఇప్పుడు రామరాజ్ చైర్మన్ నాగరాజ్ గారు మాట్లాడతారు.
ఎక్కడ చెప్పలేదు 370.
లోక సమస్త సుఖినో భవంతు, సర్వజన సుఖినో భవంతు. శుభమస్తు అంటే మంగళకరమైన వార్త. దానికి అర్థం ఏం చెప్పే అవసరం లేదు. అంత మంగళకరమైన వార్త ఉన్న శుభమస్తు ఈ షోరూమ్ ఈ kadapa Madhavi Reddy MLA చీఫ్ గెస్ట్ వచ్చిపోయినారు. మనకు లక్కీ భాస్కర్ ఈరోజు మీనా చౌదరి ఈరోజు మీకు ముందు ఉండారు. లైటింగ్ వేసి బాగా ఉత్సాహంగా మాట్లాడినారు. వాళ్ళకు మా వందనాలు చెప్పుకున్నాము. ఈ శుభమస్తు షాపు ఇది 7వ షాపు. వీళ్ళు ఇప్పుడు వరకు నెల్లూరు నుంచి ఇది 7వ షోరూమ్ ఓపెన్ చేసినారు. వీళ్ళు ఎక్కువ ఈ సంస్కృతి ఐటమ్స్కి ఇంపార్టెంట్ ఇస్తున్నారు అనమాట. ఇప్పుడు కాలం మారిపోతుంది, వెస్ట్రన్ కల్చర్ పెరిగిపోతుంది. కానీ వీళ్ళు ఎక్కువ ఈ సంస్కృతి ఐటానికి బాగా సపోర్ట్ చేసి డిస్కస్ చేసి అన్ని చేశారు అనమాట. ఇంకా వాళ్ళకు చాలా సపోర్ట్ చేసుకుని వస్తారు. ఇంకా బిజినెస్ మాత్రం లేకుండా వీళ్ళిద్దరూ బ్రదర్స్ ఇద్దరు లయన్స్ క్లబ్ నుండి బాగా సోషల్ యాక్టివిటీస్ బాగా చేసుకుని వస్తారు. ఎవరు బిజినెస్ ఉన్న వాళ్ళు అంత సోషల్ యాక్టివిటీస్ ఎవరు పోయేది లేదు. వీళ్ళందరూ ఇద్దరు బ్రదర్లు లయన్స్ క్లబ్ నుండి చాలా సహాయం చేసుకుని వస్తారు. ఇది మాకు బాగా నచ్చే మాట అనమాట. ఇట్లా బిజినెస్, స్పిరిచువల్ అటు సోషల్ యాక్టివిటీస్ ఇవన్నీ కరెక్ట్గా చేశారు కాబట్టి దేవుడు ఇంత దూరం పైకి తీసుకొచ్చినారు. ఈ 7 షోరూమ్ ఇంకా ఆంధ్ర మొత్తం ఇంకా షోరూమ్ ఎక్కువ పెరగాలని కోరుకుంటున్నాము. అందరికీ నా ధన్యవాదాలు, నమస్కారం.
RTC regional chairman Shri Sannapureddy Suresh Reddy గారు,
తొలి గడప kadapలో ఈరోజు శుభమస్తు 7వ షాపింగ్ మాల్ ప్రారంభించబడింది. అయితే వాస్తవంగా చెప్పాలంటే మనకి భయ్యా వాసు గారు, రవి గారి యొక్క తండ్రి భయ్యా రమణయ్య గారు పెద్దలు, వారు రాజ్యలక్ష్మి సిల్క్స్ అని ఇంకా మాకు కాంచీపురం పెరుమాళ్ అనేటువంటి సంస్థలు 10 దాకా కూడా వీళ్ళు పెట్టడం జరిగింది. 3500 మంది ఎంప్లాయీస్ ఈ యొక్క సంస్థలో పనిచేయడం అనేది చాలా సంతోషదాయకం. మన యొక్క సాంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా అన్ని మతాలకి, అన్ని వర్గాల యొక్క ప్రజలకు కూడా సామాన్యుల నుంచి సంపన్నులకు అనేటువంటిది అది వాస్తవం. తూచా తప్పకుండా వాళ్ళు అనుసరిస్తూ ఆ రకంగా ప్రజలకు మేలైనటువంటి వస్త్ర వ్యాపారాన్ని అందించడం ఏదైతే ఉందో చాలా మనం అందరం కూడా ఆనందించదగినటువంటి విషయం. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని వారు విజయవంతం చేసినటువంటి భయ్యా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున కూడా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు అందించి ఈ యొక్క వ్యాపారాన్ని ఇంకా కూడా దేశవ్యాప్తంగా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను.
భాజపా జిల్లా అధ్యక్షులు శశిభూషణ్ రెడ్డి గారు.
అందరికీ నమస్కారం. ముందుగా శుభమస్తు షాపింగ్ మాల్ వారికి వెంకటేశ్వర స్వామి తొలి గడప కడపలో వారి షాపింగ్ మాల్ ప్రారంభించిన సందర్భంలో వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు. ఇంత పెద్ద షోరూమ్ కడపలో నాకు తెలిసి ఉన్నాయి, కానీ ఇంత రాయలసీమకి ఇంత పెద్ద షోరూమ్ కడపలో ప్రారంభం కావడం నిజంగా మన కడప ప్రజల అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇందాక చెప్పారు మా పెద్దలు భయ్యా వాసు గారు, 99 రూపాయల నుంచి 2 లక్షల వరకు, అంటే పేదవారి నుంచి సంపన్నుల వరకు ఇక్కడ షాపింగ్ చేసుకునే అవకాశం ఉంది. మనం చూస్తూ ఉంటాం మిగతా షాపింగ్ మాల్లో పేదవారు పోయేదానికి అవకాశం ఉండదు. అంటే ఆకాశం అంతా ఎత్తులో ధరలు ఉంటాయి షాపింగ్ మాల్ మనం చూస్తాం, ఇంకా మన పేర్లు చెప్పను కానీ ఇక్కడ 99 రూపాయల నుంచి మనం షాపింగ్ చేసే వీలుంది కాబట్టి బడుగు బలహీన వర్గాలు, పేదవారంతా కూడా మనమంతా కూడా ఇక్కడ షాపింగ్ చేసే అవకాశం ఉంది. అందులో వారు చాలా మనకు కొన్ని బెనిఫిట్స్ కూడా చెప్పారు. 1000 రూపాయలు కొంటే 1000 రూపాయలు ఫ్రీ అని చెప్పి, అది చాలా పెద్ద మనకు ఆఫర్ అది. కాబట్టి దాన్ని కూడా అంతా సద్వినియోగం చేసుకుంటే ఒక మనకి ఈరోజు షాపింగ్ చేస్తే 1000 రూపాయలకు 1000 రూపాయలు ఫ్రీగా వారు ఇచ్చినట్టు లెక్క కూపన్స్ ద్వారా. కాబట్టి అందరు కూడా కడపలో ఇది దిగ్విజయంగా ముందుకెళ్తుంది. కాబట్టి రాయలసీమలోనే పెద్ద షాపింగ్ మాల్ కాబట్టి వారికి మన కడపలో పెట్టడం, కడప రాయలసీమ నడిబొడ్డున పెట్టడం నిజంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
సార్, మీరు ఏవైతే ఇప్పుడు ఆఫర్ పెట్టారో 1000 రూపీస్ 4 ప్యాంట్ షర్ట్స్ అవి ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్ అయినా కంటిన్యూ ఉంటాయి.
ముందు ఇంకొకటి, ఈ కడపలో షోరూము శంకుస్థాపన స్థలం కొనే దగ్గర నుంచి ఈ రూపానికి వచ్చేదాకా మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన మీకందరికీ మనందరికీ తెలిసిన వ్యక్తి Lions Club past district governor, Intact chairman, Manasa Inn chairman గారు చిన్నపరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. మా కుటుంబానికి అత్యంత సన్నిహితులు, ఆత్మలు, ఆత్మీయులు.
మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు కడపలో ఇంత పెద్ద షోరూమ్, ఇంత సరసమైన ధరలకు అందుబాటులో అందరికీ ఉన్నాయి. నిజంగా చూస్తేనే కళ్ళకు చెదిరిపోయినంత ఇదిగా ఉంది. కడపకే ఒక వన్నె తెచ్చేంత అద్భుతమైనటువంటి శుభమస్తు షాపింగ్ మాల్ రావడం కడపకే శుభం. అలాంటి కార్యక్రమం ఈరోజు కడపలో జరుగుతూ ఉంది. దానికి ఒక మంచి హీరోయిన్ గారు రావడం, వారి చేతుల మీద జరగడం, మరి ముఖ్యంగా మా భయ్యా వాసు అన్న కానీ భయ్యా రవి అన్న కానీ ఇద్దరు ఒక కర్టిసిస్ చాలా దాతృత్వం కలిగినటువంటి వ్యక్తులు, వ్యాపారంలో ఎంత కఠినంగా ఉన్నా వ్యాపార చాలా విషయాలలో, ఎందుకంటే వాళ్ళు లయన్స్ క్లబ్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. అలాగే నాకు పరిచయం. నేను ఒక మీటింగ్లో కడపకు వచ్చినటువంటి రవి గారిని అడగడం జరిగింది, అన్న ఎన్నో షోరూమ్లు పెట్టారు, కడపలో ఎందుకు షోరూమ్ పెట్టకూడదు అని. ఎందుకన్నా మీరు చెప్పండి, మేము పెడదాం, రెడీ అన్నారు. అన్న నా ఎదురుగానే ఉంది చూడు అని చూపించినాం. అప్పుడు వారు
రియాక్ట్ కావడం అద్భుతం, నాకు చాలా ఆనందంగా ఉంది. అలాంటి ఒక
దేవుడు ఏడుకొండల స్వామి వారి యొక్క ఆశీస్సులు దండిగా మెండుగా ఉండాలని ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు. అందులో మరి ఒక్కసారి భయ్యా వాసు రవి గారికి కూడా, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు. మరీ ముఖ్యంగా నా స్వార్థం ఏమంటే, కడపలో దాదాపు 350 మంది పైబడి లోకల్ వాళ్లకు ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. కాబట్టి అది ముఖ్యం మనకు. మన జిల్లా అభివృద్ధి, మన టౌన్ అభివృద్ధి జరుగుతుంది, మన వాళ్ళందరికీ కూడా ఎంతో మందికి ఉపాధి లభిస్తుందని నా యొక్క ముఖ్యమైనటువంటి ధ్యేయం. I wish you all the very best.
మరొక ముఖ్యమైన విషయము, మా నాన్నగారి దగ్గర వ్యాపారం నేర్చుకొని వ్యాపారంలో ఎంతో అభివృద్ధి చెంది, వారు అభివృద్ధి చెందిన తర్వాత మా అభివృద్ధికి బాటలు వేస్తూ మా ప్రతి షోరూము మొదటి బిల్లు వేస్తుండేటువంటి ముల్లంగి రాధాకృష్ణ గారిని రెండు మాటలు మాట్లాడవలసింది కోరుచున్నాను.
అందరికీ నమస్కారం అండి. వారి నాన్నగారి దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాను. దేవుడి దయ వల్ల ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము. వారు నా మీద ఉండే నమ్మకంతో నా వద్ద ఫస్ట్ పై చేయించుకుంటున్నారు. అది నా గొప్పతనం కాదు, వాళ్ళ శ్రమ, దేవుడి దయ తప్పితే ఇందులో నాదేమీ లేదని మీకు అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ, వాళ్ళు ఇందాక మన ఎమ్మెల్యే గారి హస్బెండ్ గారు కూడా చెప్పారు, 7 షోరూమ్లు కదండి 70 షోరూమ్లు పెట్టాలి మీరు అని. వాళ్ళు ఎన్ని షోరూములు పెట్టినా ఎక్కడ పెట్టినా కూడా నేను కూడా వాళ్ళతో పాటు చేయి చేసి ముందుకు వస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. Thank you.
Thank you, thank you అండి. చెప్పండి, ఏదో అడుగుతున్నాను.
మీరు ఇప్పుడు పెట్టిన ఆఫర్ ఏదైతే ఉందో సార్, 1000 రూపీస్ షర్ట్స్ అవన్నీ, తర్వాత క్యాష్ బ్యాక్ కూపన్స్ అవన్నీ పెట్టారు కదా, ఓపెనింగ్ టైంలో ఆఫర్ మాత్రమేనా కంటిన్యూ ఉంటుంది కదా?
అవును సార్, ఈ ఆఫర్లు ప్రత్యేకించి ఓపెనింగ్కి ఎప్పుడు పెట్టేదానికన్నా స్పెషల్ ఆఫర్లుగా పెట్టాము. రాబోయే సంక్రాంతికి ప్రారంభోత్సవ ఆఫర్లు కలిసి, కానీ రాబోయే రోజులు కూడా ప్రతి కౌంటర్లో, స్పెషల్ కౌంటర్లో 1+1 ఆఫర్లు, 1+2 ఆఫర్లు, వీలైనంత తక్కువ లాభాలతో ఎక్కువ వ్యాపారం చేయాలనేది మా మోటివ్. కాబట్టి ఆ మోటివ్తో మాకు పోతుంటుంది. 365 రోజులు 1+1, 1+2 ఆఫర్లు ప్రత్యేక కౌంటర్లో ఉంటుంది. ఇప్పుడున్నటువంటి కొన్నంత మొత్తానికి 100 రూపీస్ కూపన్స్ ఇవ్వడం అనేది ఇది ప్రత్యేక ఆఫరు. దీన్ని ఒక సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మా తమ్ముడు ముగింపు చేస్తాడు. ఇది ఈ కొన్నంత మొత్తాన్ని ప్రతి 1000 రూపాయలకి 10 100 రూపాయల కూపన్లు పొందేటటువంటి సౌలభ్యము కొద్ది రోజుల పాటు ప్రారంభంలో ఉంటుంది. ముగింపు తేదీ ఎప్పుడైనా కూడా మేము పత్రికా ముఖంగా అడ్వర్టైజ్మెంట్ ద్వారా తెలుస్తాం. ప్రస్తుతం అయితే కొద్ది రోజుల పాటు, రాబోయే ఒక 15 రోజుల పాటు ఈ ఆఫర్ ఉంటుంది.
మీడియా మిత్రులందరికీ
sarees ఇక్కడికే తెప్పించండి సార్, బెస్ట్.
క్రౌడ్ ఎక్కువ ఉంది.
ఇక్కడే తెప్పించామండి.
ఇక్కడే తెప్పించండి కొద్దిగా మేము
సార్ ఇక్కడే అయితే బ్యాక్గ్రౌండ్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఉంటారు.
పర్వాలేదు పర్వాలేదు.
ఇక్కడే sarees ఇక్కడే ఇక్కడే ఇక్కడే
ఇక్కడే తెప్పిస్తే బాగుంటుంది.
వద్దు, ఇక్కడే చేస్తాం.
ఎందుకంటే క్రౌడ్ ఉంది కాబట్టి మళ్ళీ వాళ్ళ వచ్చేది ఇది.
మైక్ ఉంచాలా తీసేయాలి
అడ్డం ఏం రాలేదు, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఇక్కడైతే మీ ఫ్యామిలీ
బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఫ్యామిలీ.
ప్రసాద్ తర్వాత బాబు sarees ఇవ్వాలా? sarees ఇవ్వాలా? sarees ఇవ్వండి బాబు. అరే అవి కాదు నాన్న, తెచ్చున్నారు అక్కడ.
మీరు మనకి ప్రదర్శిస్తారు.
క్యాట్లాగ్ కూడా ఓపెన్ చేయాలి కదా వెంకటేష్, క్యాట్లాగ్ ఓపెన్ చేయాలి కదా. బ్రోచరు.
వెంకటేష్, క్యాట్లాగ్ ఓపెనింగ్ మీరు పెట్టుకుంటారు, తెచ్చాను నాన్న ఏమైనా ఉంటే అక్కడ. అంటే ప్రశాంత్ ఇక్కడ సెటిల్ అయ్యారు కాబట్టి హ్యాపీగా ఉంటుంది అని.
నిలబడి నిలబడి
ఇది మా ప్రత్యేక కలెక్షన్ అండి. ఇది నవరంగుతో బాడీ ఉంటుంది, కింద మీనా వర్క్ తో ఉంటుంది, బనారసి బార్డర్ మీనా వర్క్ తో. సో బనారసి బార్డర్ ని కాంజీవరం సిల్క్ లో కూర్చోబెట్టాము.
ఇవన్నీ కూడా కేవలం శుభమస్తు షాపింగ్ మాల్లో ఉండే డిజైన్స్ మాత్రం ఇప్పుడు ప్రదర్శించడం జరుగుతుందండి. 100% మా సొంత డిజైనర్ని పెట్టుకొని ఈ ఒక పోచంపల్లి డిజైన్ నుంచి, అదేవిధంగా బెనారస్ నుంచి కాంచీపురంలో ఇచ్చి డిజైన్ చేయించిన డిజైన్లు ఇవన్నీ కూడా ఇప్పుడు ఆరణి స్టైల్ వస్తుందండి. ఆరణి స్టైల్ ఒక రావాలి, వెనక్కి రావాలి. కాంట్రాస్ట్ అదే కాంట్రాస్ట్. ఇది ఆరణి శారీకి వీటికి వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఒకసారి బ్లౌజ్ ఇవన్నీ కూడా మా డిజైనర్ శారీస్. ఇవి పెళ్లి మ్యారేజ్కి, పెళ్లి కూతురు, మనము పెళ్లిని ఎంతో అసలు ఎంత గుర్తింపు ఉంటుందంటే మన పెళ్లి చీర అంటే అంత గుర్తింపు ఉండే చీరని మంచిగా ఇవ్వాలనేది మా కాన్సెప్ట్. వాళ్ళ పిల్లలకి వాళ్ళ ఇప్పుడు హీరోయిన్ కట్టుకున్న చీర కూడా అది మన శుభమస్తు షాపింగ్ మాల్లో అది సొంత డిజైన్. అది మన క్యాట్లాగ్.
నెక్స్ట్
ఓపెన్ చేసినాక ఓపెన్ చేయాలా, ప్యాక్ చేయాలి.
ఈ సంవత్సరం ఏదైనా ట్రెండీ కలర్ ఉందంటే ఇది, ఈ కలర్ ఇప్పుడు పర్పుల్ కలరు చాలా ట్రెండీ డిజైను.
పుస్తకం వరకు తేనా, పుస్తకం వరకు
వదిలే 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 అంతే.
వెంకటేష్ ప్యాక్ చేసే పుస్తకాన్ని
చేయలే చేయలే చేయలే.
కవర్లో పెట్టి
ఒకసారి రంకాటి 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 అది రంకాటి. ఇది ఎంబ్రాయిడింగ్ బుట్టా లాగా ఉంటుంది, వర్క్ చేసినట్టు ఉంటుంది, కానీ వీవింగ్ ఏను. ఈ విధంగా ఇది పట్టీలు రావడం లేటెస్ట్ అండి, అట్ట పట్టీలు. మీనాక్షి గారికి మీనాకరి శారీ,
ఇక్కడ మేడం.
చాలా లేటెస్ట్ డిజైన్ అండి ఇది, చాలా లేటెస్ట్ డిజైన్.
How much cost? Cost ఎంత ఉంటుంది? కాస్ట్ ఎంత ఉంటుంది?
ఇది వచ్చి కాస్ట్ అక్కడ చూడాలని
ఎంతరా?
అమ్మా 49,500. అమ్మా బాగుంది కదా, చాలా వెరీ గుడ్, వెరీ గుడ్. అవునండి 50,000. ఇది 26,500 అండి. బిగ్ సైజ్ బార్డరు, జంగిల్ అంత ఫారెస్ట్ థీమ్తో ఉంటుంది. అది ఫారెస్ట్ ఉండే జంతువులన్నీ ఉంటాయి.
చూడండి మేడం, చూడండి మేడం,
ఇది టూ సైడ్స్ వీవింగ్ అండి, టూ సైడ్స్ వీవింగ్ ఇది.
మేడం
ఇది ఓన్లీ చూపిస్తాను ఎందుకంటే గోల్డ్ శారీ కట్టుకున్నారు కాబట్టి మేడము ఇట్లా గోల్డ్ శారీ ఇది. ఇప్పుడంతా కూడా వెడ్డింగ్కి గోల్డ్ శారీ లైక్ చేస్తున్నారు. అదే అందుకే ఓపెన్ చేయలేదు
అదంతా గోల్డ్ సార్.
సార్. ఓకేనా సార్? ఇంకేమైనా కావాలంటే చెప్పండి. ఓకేనా? Thank you so much అండి. అదే అట్టేకా ఈ కడప ఓపెనింగ్ సందర్భంగా మా యొక్క న్యూ డిజైన్స్ క్యాట్లాగ్ sarees ఉన్నాయి, అదొకసారి ఓపెన్ చేస్తారు మేడము. మేడం చేతుల మీదుగా ఈరోజు కడప ప్రజలకు పెళ్లిళ్లకు కొత్త క్యాట్లాగ్ ని ఓపెన్ చేయడం జరుగుతుంది. పర్లేదు మేడం ఉన్నారు కదా సార్, ఒకటి ఓపెన్ చేయండి. ఒక్కసారి. ఎస్,
చూడండి మేడం, మేడం చూడు మేడం, చూడండి మేడం.
ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మధ్యలో ఏదైనా పర్లేదండి.
కాదు కాదు,
ఉండలేండి బా.
ఏ ఫోటో కా ఫోటో మొత్తం ఎంత రవి మెంబర్స్?
18 డిజైన్స్ అండి టోటల్గా 80 డిజైన్స్. దాంట్లో 10,000 నుంచి 2 lakhs వరకు ఉంటాయి catalogue sarees. Exclusive for Kadapa.
Okay.
ఓకేనా?
Thank you.
Thank you అండి, thank you so much, thank you so much sir. నిజంగా నిజంగా ధన్యవాదాలు, బాగా సపోర్ట్ చేశారు. మా వల్ల ఏమైనా మీకు అసౌకర్యం కలిగించుంటే మా మేనేజ్మెంట్ మిమ్మల్ని రిక్వెస్ట్ కోరుకుంటున్నాం. ఓకేనండి, మాకు తెలియక ఏమైనా కొద్దిగా thank you so much. అయిపోయింది, వీడియో అయిపోయింది సార్.